మకర రాశి జాతకులకి గోచార రీత్యా కూడా గ్రహాల యొక్క స్థితిగతి అనుకూలించినప్పుడు గృహయోగం సిద్ధిస్తుంది ఏ రకంగా సిద్ధిస్తుంది తెలుసుకోవడం జరుగుతుంది జాతకరీత్యా అసలు ఎప్పుడు గృహయోగం సిద్ధిస్తుంది తీరని కలిగా ఉండే సొంతినటి కళ నెరవేరడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలో తెలుసుకోవడం జరుగుతుంది లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోవాలి రాశిని లగ్నంగా భావించి మీరంతా కూడా చూసుకుంటే కనుక ఈ యొక్క మకర రాశి మకర లక్న జాతకులు ప్రధానంగా చూసుకుంటే చతుర్థ నవమ స్థానాలు కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది మరియు దశమ స్థానం కూడా యొక్క రకంగా ఉందా లేదా చూసుకోవాల్సి ఉంటుంది ఏకాదశ స్థానంలో పాపగ్రహాల యొక్క కలిక లేకుండా శుభయోగంగా ఉండి మీకంతా కూడా అనుకూలత ఉంటే కనుక శీఘ్రంగా గృహయోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు మరియు శుక్రుడు అంగారకుడు బృహస్పతి మీకంతా కూడా అనుకూలత ఉండాలి ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బుధుడు కూడా అనుకూలత ఉండాలి ఎందుకని చెప్పేసి అంటే కనుక ప్రధానంగా ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా అష్టమ స్థానాధిపతి అవుతాడు ప్రధానంగా అష్టమ స్థానాధిపతి సూర్య భగవానుడు యోగరంగా ఉంటాయి కనుక మీకు స్వగ్రహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మరియు ఇక్కడ చతుర్థాధిపతి అయిన శుక్రుడు అంగారకుడు యొక్క రంగా ఉండాలి మీకంతా కూడా అంగారకుడి ఫలితం వల్ల అనంతమైన పుణ్య ఫలితం వల్ల అంతా కూడా స్వగృహయోగం తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది రాష్ట్రాధిపతి ద్వితీయాధిపతి అయిన శని భగవానుడు కూడా ధనకారకుడు అవుతాడు కావున శని భగవానుడు కూడా యోక్రంగా ఉండాలి ఈ గ్రహాల యొక్క శక్తి వల్లనే గృహయోగం సిద్ధిస్తుంది స్థిరాస్తి లభిస్తుంది మాతృమూలకమైన స్థిర ఐశ్వర్యం లభించడానికి మీకు ప్రాపర్టీస్ లభించడానికి పూర్వీకులు సంపాదించిన ప్రాపర్టీస్ లభించడానికి నోమస్థానం కేంద్రంగా చెప్తారు పితృమూలకమైన ఆర్జితం కానీ పితృమూలకమైన పూర్వీకుల నుంచి సంపాదించిన స్థిర ఆస్తి కానీ లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దీనికి పరిష్కారం ఏంటిదంటే కాలబెరవ శాంతి హోమాది కార్యక్రమాలు లచ్చింగరా దేవి హోమాది కార్యక్రమాలు సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా ఓం శరవణ భవాయి నమ ఓం శరవణ భవాయి నమ ఓం శరవణ భవాయి నమ ఓం శరవణ భవాయి నమ అనే నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య నామాన్ని అంతా కూడా స్వామివారికి ప్రీతికరంగా జపాన్ని ఆచరించుకోవడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం వల్ల శరవణ బాబా నామాన్నంతా కూడా జపాన్ని ఆచరించుకోవడం నామస్మరణ మాత్రం చేతి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది స్కందోత్పత్తి అనే చరిత్ర ఉంటుంది ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం వల్ల ఆ ప్రవచనాల్ని వింటుండడం అసలు సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర ఏంటి ఏ రకంగా సుబ్రహ్మణ్య స్వామి జనం జరిగింది ఆ ఇతిహాసాన్ని అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల అదృష్ట సిద్ధిస్తుంది శీఘ్రంగా నెరవేరిన కల్లాగా ఉండే స్వగృహయోగం అంతా కూడా మీకు శీఘ్రంగా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రవశాత్ చూసుకుంటే ఇక్కడ మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది మరియు కర్కాటక రాశిలో అంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో మార్పు జరుగుతుంది నలభై ఎనిమిది రోజుల దాకా ఉంటుంది తర్వాత ఉచ్చస్థానంలో సప్తమ స్థానంలో మార్పు చెందుతున్నారు ఇక్కడ బృహస్పతి అంతా కూడా యోక్రంగా మారుతున్నారు తద్వారా గృహయోగం తెగిస్తుంది గురువుకి శనీశ్వరుడికి అంగారకుడికి శుక్రుడికి సూర్య భగవానుడికి చెప్ప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శీఘ్ర అతిశీఘ్రంగా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడు లాభకారి కామన శుక్రుడు యొక్క రంగా ఉండాలి బుధ భగవానుడు కూడా యోగరంగా ఉండాలి ఈ యొక్క మిత్ర గ్రహాల అనుగ్రహము మరియు చతుర్థ పంచమ దశమ స్థానాల్లో గ్రహాలు కనుక అనుకూలిస్తే కనుక శీఘ్రంగా స్వగురు యోగం సిద్ధిస్తుంది ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు అదృష్టి యొక్క కలిసి వస్తుంది ఆర్థికంగా అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీ జాతకం అంతా కూడా జ్యోతిష్య పండితులతో విశ్లేషణ చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజ్య యోగ కారణం లభిస్తుంది రాజశ్యామల యజ్ఞాధికృతులు ఆచరించుకోవడం వల్ల అనంత ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది అదృష్ట కలిసి వస్తుంది ఆకస్మిక ధన లాభం సిద్ధిస్తుంది స్వగృహ లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మాతంగేశ్వరి ప్రీతికరంగా మీరంతా కూడా రాజశ్యామల యజ్ఞాతి క్రతలు ఆచరించుకోవాలి ప్రధానంగా భువనేశ్వరి దేవి ప్రీతికరంగా ఈ యొక్క మణదీపేశ్వరి వర్ణన అంతా కూడా చదువుకోవడం ప్రతినిత్యం కూడా మణదీపేశ్వరి యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం వల్ల శీఘ్రంగా స్వగృహ యోగ లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఓం హ్రీం మణిదీపేశ్వర్య నమ ఓం హ్రీం మణిదీపేశ్వర్యే నమ ఓం హ్రీం మణిదీపేశ్వరియ నమ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించాలి వేద పండితులతో కూడా మణిదీపేశ్వరి యొక్క మూల మంత్రం ఉంటుంది ఆ మణిదీపేశ్వరి మూలమంత్రం బీజమంత్ర సహితంగా ఉంటుంది కావున ఆ మూలమంత్రాన్నంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆదించుకోవడం వల్ల అదృష్టి యొక్క కలిసి వస్తుంది కూష్మాండ దానం దానం చేయాలి కలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని తరచూ వెలిగిస్తూ ఉండటం రావి చెట్టు దగ్గర ఈ యొక్క ఆవునేత దీపారాధన ప్రతి నుంచి కూడా వెలిగించి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అదృష్ట యొక్క కలిసి వస్తుంది గోమాత సేవ అంతా కూడా చేసుకోవాలి శనగలు ఉలవలు బొబ్బర్లు మరియు కందులంతా కూడా నానబెట్టి గోమాతకంతా కూడా తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల అదృష్ట యొక్క కలిసి వస్తుంది మీకంతా కూడా జప హోమాది కార్యక్రమాలు జాతకం చూసి విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినితం కూడా అమ్మవారికి ప్రీతికరంగా కడ్గమాల స్థా స్తోత్ర పట్టణం చేసుకోండి అదృశ్య యోగం కలిసి వస్తుంది అక్కడ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామరపులతో తేనెతోటి తెల్ల ఆవాలతోటి మారేడు దళాలు మారేడు కాయతోటి యొక్క హోమాది కార్యక్రమాలు విశేషంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండ లక్ష్మి కటాక్షం లభిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది స్వగృహ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం అంటుంది గృహయోగాలు సిద్ధించాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా అంగారకుడు యోగకరంగా ఉండాలి బృహస్పతి యోగరంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు యోగరంగా ఉండాలి మరియు దశమాధిపతి యొక్క ఉండాలి లగ్న చక్రవశాత్తు ప్రధానంగా చూసుకోవాలి లగ్నం తెలియకపోతే కనుక రాశి చూసుకొని పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మణదీపేశ్వరి వర్ణన అంతా కూడా చదువుకోవడం ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిగి వస్తుంది శీఘ్రంగా అమ్మవారి మీకు మీకంతా కూడా స్వగురయోగం చెందించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారి యొక్క చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా దత్తాత్రేయ చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల గురు కటాక్షం వల్ల మీకంతా కూడా యోకరంగా ఉంటుంది అంగారకుడు బృహస్పతి శుక్రుడంతా కూడా యొక్క రంగా ఉండాలి శుక్రుడంతా కూడా చూసుకుంటే భోగభాగ్యానికి కారణమవుతాడు రాజ్యయోగానికి కారణమవుతాడు విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు ప్రధానంగా ఈ స్థానాలంతా కూడా మంచిగా ఉండాలి ప్రధానంగా ధనకారకుడైనా యొక్క ఉండాలి ప్రధానంగా ద్వాదశ స్థానం కూడా కొంతమంది చూస్తూ ఉంటారు జాతక విచ్చే ద్వాదశ స్థానం ఏమని చెప్తుంది భోగభాగ్యమైన సుఖవంతమైన జీవితం గురించి ఈ యొక్క రాజ్య సంపదల గురించి విలాసవంతమైన జీవితం గురించి రిచ్ లైఫ్ గురించి చెప్తూ ఉంటుంది అన్నమాట ద్వాద స్థానాల్లో కూడా మీకు ఖర్చుల గురించి చెప్తూనే విపరీత రాజయోగానికి గురించి కూడా చెప్తూ ఉంటుంది ఈ స్థానాల్లో కనుక మంచి గ్రహాలు ఉంటే జన్మజాతకంలో కనుక గోచారీత్య కూడా ఆ గ్రహాలు కూడా అనుకూలత ఉండాలి దశానాథుడు అనుకూలత ఉండాలి ఏ మహర్దర్శన నడుస్తుంది ఆ దశలో అంతర్దశ ఏం నడుస్తుంది విదశలో ఏం నడుస్తుంది ఆ దశనాథుడంతా కూడా ఈ స్థానాలకి సంబంధించే ఉండాలన్నమాట ఇదొకటే కాకుండా జన్మజాతకంలోనే కాకుండా హస్త సామత్రికల్లో కూడా చూసుకోవాల్సి ఉంటుంది హస్త సామత్రికంలో కూడా ధనయోగాలు ఏ రకంగా ఉన్నాయి ఏ గ్రహాల యొక్క మీకు ఒక ఈ యొక్క యొక్క రంగా ఉన్నాయి మీకు అంతా కూడా హస్త సామత్రికల్లో కూడా మనకు తెలుస్తుంది అన్నమాట జాతకం అనేది కాకుండా హస్త సాముద్రికంలో కూడా కం చేసుకోవాల్సి ఉంటుంది హస్త సాముద్రికంలో కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది అదృష్ట యోగం కలిసి రావడానికి ఏ రకంగా వస్తుంది ప్రతినిత్యం కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుక్కోవడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీఘ్రంగా తీరని కలగా ఉండే స్వగృహయోగం సొంత ఇంటి కళ అంతా కూడా నెరవేరడానికి ఏం పరిష్కారం చేసుకోవాలి అనేది జన్మజాతకాన్ని చూపించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు సేదించడానికి ఆస్కారం ఉంటుంది మీ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా రావి చెట్టునంతా కూడా నాటడం ఆ దేవాలయ ప్రాంగణంలో ప్రతినించం కూడా ఆ చెట్టు అంతా కూడా పెంచి పోషించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది దేవాలయంలో ఉండే పూజారి గారి అనుమతి తీసుకోవాలి కమిటీ వాళ్ళ అనుమతి తీసుకోవాలి అక్కడ దేవాలయంలో ఈ యొక్క వృక్షాన్ని నాటవచ్చా అని చెప్పేసి అడిగి దాన్ని మీ దగ్గరలో ఉండే దేవాలయంలో ఏ దేవాలయమైనా పర్లేదు రావి చెట్టును అంతా కూడా నాటడానికి వేప చెట్టును నాటడానికి మరియు ఇక్కడ చెమి వృక్షాన్ని నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి ఈ వృక్షాలంతా కూడా దేవతా వృక్షాలు దేవతా వృక్షాలను నాటడం వల్ల అదృష్టి యొక్క కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ఈ దేవతా వృక్షాలకు ప్రతినిత్యం కూడా పూజ చేస్తూ ఉంటారు మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆకస్మిక ధన లాభానికి కలగడానికి అదృష్టి యొక్క గలసానికి ప్రధానంగా వంశాభివృద్ధి శీఘ్రంగా కలగడానికి సంతాయ యోగం సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా భూవరాహ స్వామి చరిత్రని పారాయణం చేసుకోవాలి మనదీపేశ్వరి వర్ణనంతా కూడా పారాయణం చేసుకోవడం ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ నామాని జపాని ఆచరించుకోవడం అదృశ్య యోగానికి కాల్సి వస్తుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ పరిష్కారాన్ని ఆచరించండి మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం ధన యోగం ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే చతుర్థ పంచమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు దశమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థంలో కానీ నవమంలో కానీ పాపగ్రహాలు ఉండకూడదు ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకోవాలి స్వి మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేసుకొని తగ్గు పరిష్కారం చేసుకోవడం వల్ల జప హోమాది కార్యక్రమాలు దానా హోమాది కార్యక్రమాలు తంత్రము మంత్రము యంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది అదృష్ట యొక్క కలిసి వస్తుంది ప్రధానంగా భూసంబంధమైన లాభ నష్టాలు కానీ ఏమైనా జరుగుతున్నా ఆర్థిక సమస్యలున్నా కోర్టు కేసులు కానీ ఉన్నా కానీ దానికంతా కూడా ఈ యొక్క చెప్ప హోమాది కార్యక్రమాలతోటి మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మణదీపేశ్వరి వర్ణన ఈ యొక్క దేవి భాగత్వం చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు మణదీపేశ్వరి వర్ణన అంతా కూడా ప్రవచనాలు లాగా ఉంటాయి ఆ ప్రవచనాలంతా కూడా వినడం వల్ల మీకు అదృష్టి యొక్క కలిసి వస్తుంది దీపేశ్వరి భువనేశ్వరి రూపంలో ఏ రకంగా స్థిర నివాసంగా ఉంటుంది మీకంతా కూడా ఏ దేవతలంతా కూడా దీపేశ్వరి యొక్క పీఠంలో అంతా కూడా ఉంటారు మీకంతా కూడా వర్ణన చదువుకోవడం వల్ల ఆకస్మికా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ వారి ఆరాధన మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం పరమేశ్వరి ఆరాధన విశేషంగా తీసుకోవడం వల్ల చెరుకు రసంతో పరమేశుడికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం చెరుకు రసంతో మరియు ద్రాక్ష రసంతో దానిమ్మ రసంతో అభిషేకాది కార్యక్రమాలు పరమేశ్వడికి అంతా కూడా ప్రదోషకాలంలో చేసుకోవడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది యోగం కలిసి వస్తుంది ఆవు ఆవు పాలతో చేసిన పరిగణనం తోటి హోమాది కార్యక్రమాలు శ్రీశూక్త విధానంగా చేసుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మంగళవారం గురువారం శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం కడ్గమాల స్తోత్ర పట్టణం చేసుకోవడం మరియు ఆవు పాలు చేసిన బెల్లం పర్వణాన్ని నివేదన చేయడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది అదృష్టమైన గురు కటాక్షలు లభిస్తుంది మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరలక్ష్మి స్థిరంగా స్థిర నివాసంగా ఉంటుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి పరిష్కారం అంతా కూడా యొక్క రంగం ఉంటుంది తామర పూలతోటి మల్ల పూలతోటి సులసింహాలతోటి ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉండాలి అఖండమైన లక్ష్మి కటాక్షం లభిస్తూ ఉంటుంది శ్రీమాత్రేమ